సివిల్ సప్లైలో పనిచేస్తున్న హమాలీలకు కనీస వేతన చట్టం ప్రకారం వేతనాలు ఇవ్వాలని ప్రగతిశీల హమాలీ అండ్ మిల్ వర్కర్స్ ఫెడరేషన్ కార్యదర్శి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. దిగుమతి ఎగుమతికి క్వింటాకు 35 రూపాయలు చెల్లించాలన్నారు. పెరిగిన నిత్యావసర ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, లేదంటే ఆందోళన చేస్తామని ఆయన ఖమ్మంలో హెచ్చరించారు.
180 మంది ఈ జిల్లాలో పనిచేస్తున్నారు. వారికి పిఎఫ్ సౌకర్యం కానీ ఈఎస్ఐ సౌకర్యం కూడా లేదు. వారు రోజు అంటే రెగ్యులర్గా 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నటువంటి అగ్రిమెంట్ 2024 జనవరితో పూర్తయినప్పటికీ సివిల్ సప్లై కార్పొరేషన్ యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా ఇప్పుడు కూడా చర్చలు పిలిచి సఫలం చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుంది. ఒకసారి చర్చలు జరిపి తూతూ మంత్రంగా కార్మిక సంఘ నాయకులను పంపించింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సివిల్ సప్లై కార్పొరేషన్తోనే ఏదైతే హమాలీ సంఘం యూనియన్ నాయకులతో చర్చ జరిపి హమాలీలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని, లేని యెడల ఈ జిల్లాలో ఉన్నటువంటి 150 మంది సివిల్ సప్లై హమాలీలు మొత్తం కూడా రోడ్డు మీద తీసుకొచ్చి ఆందోళన నిర్వహిస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం.
వేతన ఒప్పందం అగ్రిమెంట్ 2024 జనవరితో ముగిసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వేతన అగ్రిమెంట్కి సంబంధించిన ఒప్పందానికి సంబంధించిన అగ్రిమెంట్కి సంబంధించిన వివరాల మీద సివిల్ సప్లై అధికారులు ఏమాత్రం కూడా స్పందించలేని పరిస్థితులు ఉంది. జిల్లా వ్యాప్తంగా 10 మంది హమాలీ కార్మికులు మృతి చెందారు. వీరికి గవర్నమెంట్ ఇన్సూరెన్స్ పాలసీ కంపెనీ ప్రకారం 5 లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఆ 5 లక్షల రూపాయలు కూడా ఇంతవరకు ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. దీని మీద సివిల్ సప్లై అధికారులు వెంటనే స్పందించి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ప్రగతిశీల హమాలీ మిల్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ నుంచి డిమాండ్ చేస్తాం.